రాష్ట్రంలో 2400 మంది దళితులపై దాడులు. జగన్ రెడ్డి క్రైస్తవుడు కాదు, స్వరూపానంద స్వామి కాలు మొక్కిన జగన్. మాజీ మంత్రి జవహర్ వ్యాఖ్యలు. వైసిపి ఐదేళ్ల పాలనలో దళితులపై దాడులు పెరిగాయని, ఇప్పటి వరకు 2400 దాడులు, హత్యలు, అత్యాచారాలు, దుర్మార్గాలు జరిగాయని మాజీ మంత్రి జవహర్ ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక టీడీపీ కార్యాలయంలో గురువారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. దళితులపై దాడులు, దుర్మార్గాలు, అఘాయిత్యాలు జరుగుతుంటే జగన్ రెడ్డి దగ్గర ఉన్న దళిత నాయకులు మాట్లాడారని, వాళ్లకు కావాల్సింది పదవులు, కుర్చీ లేనని అన్నారు. దళితుల ప్రాణాలకు రక్షణ కావాలన్నా, సంక్షేమం కావాలన్నా, అభివృద్ధి జరగాలన్నా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని అన్నారు.
అదేవిధంగా డప్పు కళాకారులకి, చెప్పులు కుట్టే వాళ్ళకి, చర్మకారులకి పెన్షన్లు ఇచ్చాం. ఈరోజు ఆ పెన్షన్లు మేము ఎక్కడేసిన కొంగలు అక్కడ 8,000 మందికి ఇస్తే 8,000 ఉన్నాయి. అదనంగా ఒక్కడికి కూడా, ఎందుకంటే డప్పు కళాకారులకి కనీసం ఎక్కడున్నారో ఈ ప్రభుత్వానికి తెలియదు, చెప్పులు కుట్టే వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు, చర్మకారులు ఎక్కడున్నారో తెలియదు. తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి అందరితో పాటు సమానంగా పెన్షన్లు ఇవ్వడం జరుగుద్ది. అదేవిధంగా దళితులకి 50 సంవత్సరాలకే పెన్షన్లు ఇవ్వడం జరుగుద్ది, బడుగులకి 50 సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వడం జరుగుద్ది. ఇవన్నీ కూడా సంక్షేమ అభివృద్ధి పథకాలు చంద్రబాబు నాయుడు గారి ద్వారా సాధ్యమవుతాయి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఈరోజు చూస్తే మీరు అందరికీ తెలుసు, నేను తూర్పుగోదావరి జిల్లా శాఖ అధ్యక్షుడిగా ఉన్న సందర్భం, అక్కడ శిరోముండనం చేసినటువంటి పరిస్థితి. నేను ప్రెసిడెంట్ అవడంతోనే అక్కడ శిరోముండనం కేసు వచ్చింది. మీ అందరూ వరప్రసాద్ విషయంలో శిరోముండనం జరిగింది. అదేవిధంగా ఒక మైనర్ బాలిక, దళిత బాలికని రేప్ చేసి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ మీద వదిలేసిన పరిస్థితి, పోలీస్ స్టేషన్ దగ్గర. అదేవిధంగా మీరు వీధి సుబ్రహ్మణ్యం అనే ఒక అతన్ని అనంతబాబు చంపి డోర్ డెలివరీ చేసి ఇంటి దగ్గర తీసుకెళ్ళినటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో దళితుల పరిస్థితి ఏ విధంగా ఉందనేది ఆ కొన్ని మాత్రమే మచ్చుతనక. దాదాపు 2400 పైగా ఈ రాష్ట్రంలో దళితుల మీద దాడులు కానీ, హత్యలు కానీ, అత్యాచారాలు కానీ, దోపిడీలు కానీ, భూ కబ్జాలు కానీ వాళ్ళే జరిగినటువంటి సందర్భంలో మా మేధావులు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నాడో ఒక్కడు నోరు మెదపడు. వాళ్ళకి కావాల్సింది కుర్చీ తప్ప ఇంకేమీ లేదు. ఇలాంటి సందర్భాలు మేము అడుగుతూ ఉంది, ప్రాణానికి రక్షణ కావాలి, సంక్షేమం జరగాలి, అభివృద్ధి జరగాలి. ఎన్ని జరగాలంటే చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమవుద్ది. కనుక ఇక్కడ ఆంజనేయులు గారి గురించి నేను ఈ ప్రజలకి ఏం చెప్పక్కర్లా, ఎందుకంటే మీకు కంపారిజన్ తెలుసు. ఇప్పుడున్న ఎమ్మెల్యేకి, ఇదివరకు చేసినటువంటి ఎమ్మెల్యేకి ఏది మంచిది అనేది మీరందరికీ తెలుసు. దాంతోపాటు బిడ్డల భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకోండి. ఖచ్చితంగా జీవీ ఆంజనేయులు గారికి ఒక ఓటు, అదేవిధంగా కృష్ణదేవరాయలు గారికి ఒక ఓటు వేసి అఖండమైన మెజారిటీ గెలిపించండి. వినుకొండ మీద కూడా నాకు ప్రత్యేక అభిమానం. నా స్నేహితులు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ చాలామంది ఉన్నారు, అనేక సార్లు ఇక్కడికి వస్తూ ఉంటాను. ఎప్పుడు కూడా ఏ నెల ఓడిపోయాడు అనుకున్నాను గతంలో. జీవి ఆంజనేయులు గారి ప్రోగ్రాంలు అన్నీ కూడా చూసిన తర్వాత ఏ నెల ఓడిపోయాడు అనుకున్నాను. సరే, ఏదైతే గాలి అందామా ధూళి అందామా ఏదో ఒకటి జరిగిపోయింది. ఇప్పుడైనా సరే పునర్నిర్మాణం, ఈ రాష్ట్ర పునర్నిర్మాణం గుంటూరు జిల్లా వాసుల బాధ్యత, కృష్ణా జిల్లా వాళ్ళ వాసుల బాధ్యత. ఎందుకంటే అమరావతి ద్వారానే అభివృద్ధి జరుగుద్ది, అభివృద్ధి ద్వారానే సంక్షేమం జరుగుద్ది. అభివృద్ధి జరగాలంటే రొటేషన్ కావాలి. ఆ రొటేషన్ కావాలంటే ఖచ్చితంగా పరిశ్రమలు రావాలి, ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీతో సాధ్యమవుతాయనే విషయం మీ అందరికి కూడా తెలియజేస్తూ సైకిల్ గుర్తుకు ఓటేయమని మీరు కూడా దయచేసి విలేకరులు కూడా అడుగుతాను, మీ కుటుంబాలకు చెప్పండి, మీరు కూడా మాకు సైకిల్ గుర్తుకు ఓటేయవలసిందిగా కోరుతాను.